హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Welcome to my channel Aira's village vlogs. చెప్పాను కదండి, నేను ఈరోజు అంగన్వాడీలో మనకి ఇస్తారు కదా, నెల మంత్కి మంత్కి అట్లా ఇస్తారు కదా, నేను వాటితోటి ఈరోజు అటుకుల పాయసం చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ నేను కూడా వీటిని ఈజీగా తీసేసుకున్నాను. బాగోవు, పాలు బాగోవు, వాళ్ళు ఇచ్చే వస్తువులు బాగోవు అని నేను కూడా ఫస్ట్ ఏం చేయలేదు. మేము ఒకసారి ట్రై చేసాము, సరే చూద్దాం వీటితో కూడా పాయసమే కానీ ఏదైనా ట్రై చేద్దాం, ఈ పాలతో కూడా ఎలా ఉంటాయో చూద్దామని మేము ఒకసారి ట్రై చేసాము. అది అటుకులతో సహా చేద్దాము, అటుకుల పాయసం చేద్దామని చేసామండి. చాలా బాగా ఉంది. ఈరోజు నేను అది మీకు కూడా చూపిస్తాను. చూసారా, ఒక కప్పు ఒక కప్పు అటుకులు తీసుకున్నాం అనుకో, ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. అంటే ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక బెల్లం తీసుకోవాలి. పాలు తీసుకున్నానండి, అదే కప్పుకు త్రీ కప్స్ పాలు పోయాలి అండ్ వన్ కప్పు వాటర్ అండి. చూసారా, నెయ్యి కూడా తీసుకున్నాను. నెయ్యి కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. డ్రై ఫ్రూట్స్ అంటే కొంచెం సాల్ట్, పెసరపప్పు కొంచెం తీసుకున్నానండి. చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాంతో పెసరపప్పు పప్పు కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ప్రిపేర్ చేసే విధానం చూసేద్దామా. ముందుగా మనం బెల్లం కరిగించుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉంచుకోవాలి. అందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, తురిమిన బెల్లం తీసుకున్నాం కదా, అది వేసేయండి. పావు కప్పు వాటర్ తీసుకోండి. మనం బెల్లాన్ని కరిగిస్తే సరిపోద్ది, పాకం అలాంటిది ఏం అవసరం లేదు. బెల్లం కరిగేదాకా తిప్పుకుందాం. బెల్లం కరిగించుకుంటే సరిపోద్దండి, పాకం అలాంటి ఏం అవసరం లేదన్నమాట. మనకు బెల్లం కరిగిపోయిందండి ఇప్పుడు చూసారా. ఎందుకంటే మనం ముందుగా బెల్లాన్ని కరిగించుకునేది దేనికి అంటే, మనం బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత అటుకులు పాయసంలో పోసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకునే లోపు ఈ బెల్లం బాగా బెల్లం వాటర్ బాగా చల్లబడిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మిగతా ప్రాసెస్ చూసేద్దాం. నెక్స్ట్ మనం బాండి తీసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం బ్యాండ్ బాండి హీట్ అయ్యేది నాకు కొంచెం వేసుకొని, చూసారు కదండి, నెయ్యి వేసుకుంటున్నాను నేను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి నెయ్యి వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుంటున్నాను బాగా వీటిని.
ఫ్రై చేసుకోవాలి బాగా, మాడిపోకుండా చూసుకోండి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోతున్నాయి. కిస్మిస్ చూసారా లావుగా వచ్చేసాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కకు తీసుకుందామండి వీటిని కూడా. డ్రై ఫ్రూట్స్ అయితే పక్కకు తీసేసుకున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కదా, అవి కూడా వేసుకొని ఫ్రై చేసేద్దాం. సిమ్లో పెట్టేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా పెసరపప్పు ఫ్రై అవుతుండగా ఒక కప్పు అటుకులు తీసుకుందామండి మనం. అటుకులు కూడా వేసేసుకుందాం. వీటిని రెండింటిని బాగా ఫ్రై చేసుకుందాం. నేను సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం మనం. గోల్డెన్ కలర్ దాకా వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకుండా చూసుకోండి. నేను అదే నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ ఏ నెయ్యిలో అయితే ఫ్రై చేశాను, ఇంకొంచెం నెయ్యి తీసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి, మళ్ళీ మాడిపోతాయి. చూసారా, ఇవి కూడా మనకి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా మనం పక్కకు తీసేసుకుందాం. ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసుకుందామండి వీటిని కూడా మనం. పాయసం చేసుకోవడానికి వేరే గిన్నె తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని దీనిలోకి మూడు కప్పుల పాలు తీసుకొని ఒక్క కప్పు వాటర్ తీసుకోవాలండి. ఒక కప్పు. ఇవి కూడా మనకి అంగన్వాడీలోనే ఇచ్చారండి ఈ మిల్క్, బాగుంటుంది చాలా. కొంచెం అయితే బాగా కాగబెట్టుకోవాలి వీటిని, బాగా పాలని. రెండో కప్పు పోసుకుంటున్నాను ఇప్పుడు. మూడో కప్పు కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం వాటర్ తీసుకుందామండి. One cup.
వాటర్ ఎందుకు తీసుకున్నామంటే మరీ అన్ని పాలతో తీసుకున్నా మనకి ఎగిటేస్తుందండి. అందుకే నేను ఒక కప్పు పాలు వాటర్ కూడా తీసుకున్నాను పాల బదులు. అంటే వన్ కప్ అంటే మనం వన్ కప్పు అటుకులు తీసుకున్నాం కదా, వన్ కప్పు మళ్ళీ బెల్లం కూడా తీసుకున్నాము. ఇప్పుడు వాటికి వన్ కప్పుకి మనం ఇప్పుడు త్రీ కప్స్ త్రీ కప్స్ పాలు తీసుకొని వన్ కప్పు వాటర్ తీసుకున్నామండి. వీటిని బాగా మరిగించుకుందాం. కలుపుతూ హీట్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుందాం దీన్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాగబెట్టుకుందాం. బాగా కాగుతాయి. మీగడ కట్టకుండా అప్పుడప్పుడు కలుపుతూ మనం పాలని కాగబెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కాగబెట్టేసుకుందాం. మనం ఇప్పుడు మనం మూత తీసుకొని పాలను తిప్పుకుందామండి. ఒకసారి పాలను మనం బాగా మరిగిచ్చేసుకోవాలి. తిప్పుకుంటూ ఉందాం. చూసారా, మరిగించుకుందాం. పాలను బాగా మరిగించుకుందామండి. సైడ్స్ కూడా బాగా తిప్పేసుకోండి. వీటిని బాగా మరిగించుకుందాం. పాలు ఒక పొంగు వచ్చాయండి. పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అటుకులు అండ్ పెసరపప్పు, వీటిని దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని తిప్పేసుకుందాం ఒకసారి. పెసరపప్పు కొంచెం బాగా ఉడికేలాగా వీటిని ఉంచుకోవాలండి. దీంట్లో పెసరపప్పు ఉడికేదాకా పాలల్లోనే ఉంచుకోవాలి. పాలల్లోనే ఉడికిద్దాం పెసరపప్పు. ఒకసారి మూత పెట్టేసుకొని వీటిని ఉడికించుకుందాం పెసరపప్పు. మనం మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అడుగు అంటకుండా చూసుకుందామండి. వీటిని కలుపుకుంటూ ఉడికించుకుందాం. పెసరపప్పు ఉడికితే సరిపోద్ది మనకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం మూత తీసుకొని చూసుకుందామండి. పెసరపప్పు ఉడికాయా లేదని చెక్ చేసుకుందాం. తిప్పే తిప్పుకుందాం. చూ పెసరపప్పు అయితే ఉడికేసాయి. ఇప్పుడు మనకి దీంట్లో కొంచెం మనం యాలకులు వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకోండి. యాలకులు, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చూసారా, కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనం ఏదైనా స్వీట్లోకి సాల్ట్ కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఎగుటేస్తుంది అన్నమాట. మనం దీన్ని ఆఫ్ ఆఫ్ చేసుకుందామండి. ఆపేసుకొని కిందకి దించేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని తీసుకున్నానండి, దీన్ని కిందకి తీసేసుకున్నాను నేను. ఇప్పుడు పక్కకు తీసుకున్నాను అనమాట, స్టవ్ దగ్గర నుంచి దించేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిలో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని తిప్పేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి చల్లార్చు కదా, పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లం పాకాన్ని, బాగా చల్లారాయి అవి. చల్లారిన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి. వేసుకుంటున్నాను. ఈ పాయసం మీరు ఇంట్లో ఉన్న అటుకులతో కూడా అండ్ బెల్లంతో చేసుకోవచ్చు అండి, ఇంట్లో పాలతో కూడా చేసుకోవచ్చు. అంటే ఇవి ఎక్కువ శాతం ఎవరు వాడరు అన్నమాట, ఈ పాలని బాగోవని ఎవ్వరు తీసుకోరు. నేనే ఇక్కడ మా ఊర్లో చాలామందిని చూస్తాను కదా, ఎవ్వరు వీటిని పాలను వాడరండి. మేము దీంతో తయారు చేసుకుంటున్నాం, ఎందుకు ఊరక వేస్ట్గా చేసేసుకోవడం అని. మనం ఇంట్లో ఉండే పాలతో కూడా మనం తయారు చేసుకోవచ్చు దీన్ని. ఒక్కసారి దీన్ని ఇలా చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. దీన్ని ఇప్పుడు మనం కప్పులోకి తీసేసుకుందాం. చూడండి, ఇది కొంచెం చల్లారితే గట్టిపడిపోద్ది అనమాట. మరీ అంత గట్టిగా ఉన్నా మనకేం బాగోదండి తినడానికి. దీన్ని ఇప్పుడు కప్పులో పోసేసుకుందాం. అంతే అండి, అటుకుల పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి ఎలా ఉందో ట్రై చేసి నాకు ఒకసారి చెప్పండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Bye. Please subscribe to my channel.